VB9 Telugu media YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి.
మంత్రివర్యులైన కొండా సురేఖక్క గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన హరీష్ రావు గారు, కేటీఆర్ రావు గారు, మీకేంటంటే ఆడవాళ్ళ విలువ తెలవట్లేదు. ఆడవాళ్ళు ఓట్లేస్తే గెలిచిండ్రు మీరు. ఒక ఎమ్మెల్యే వచ్చేమో డిస్కో డ్యాన్సులు, బ్రేక్ డ్యాన్సులు, అమ్మాయిలను ముగ్గురిని కంటే ఎవరి కోసం కన్నారని మాట్లాడుతున్నారు. ఇంకొక అతను వచ్చేమో ఆడవాళ్ళు కట్టుకునే బొట్టు చీర మీద కూడా అవమానం చేస్తున్నారు. ఇప్పుడు ఇంకొకరు వచ్చి మెడల దండేస్తే, పద్మశాలీల కష్టాలు తెలవడం కోసం మెడల దండ వేస్తే దాన్ని షాదీ ముబారక్ అని అలా మాట్లాడి అవమానించినందుకు కేటీఆర్ గారు మరి హరీష్ రావు గారు బేషరతుగా క్షమాపణ చెప్పాలి.